మన ఆటో యూనియన్ నాయకులకు డ్రైవర్లకు నమస్కారం రేపు జరగబోయే ఆటో రాష్ట బంద్ కార్యక్రమంలో అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు ముఖ్య నాయకులు అన్ని జిల్లాలలో సంపూర్ణంగా బంద్ చేసి మీ ప్రాంతంలో టౌన్లలో ర్యాలీలు కూడా అవకాశం ఉంటే చేసి అక్కడ ప్రభుత్వ దుష్టిబాద్ తగ్గానికి కూడా అవకాశం ఉంటే కాల్చాలని చెప్పి నిరసన తెలిపాలని చెప్పి కోరుతున్నా రెండోది ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఆటో స్కూల్ వ్యాన్ డ్రైవర్లకు ప్రత్యేకంగా విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు రేపు డే స్కూల్ అని చెప్పి చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా ఈ సమస్య రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆటో స్కూల్ వ్యాన్ డ్రైవర్లది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మోటార్ వాహనాల చట్టంతో కూడా రేపు రాబోయే కాలంలో మీకు భారంగా మారబోతుంది కొంతకాలంగా ఈ ఆన్లైన్ బిజినెస్ ఏదైతే ఓలా ఊబర్ అయిందో డ్రైవర్లకు ఒకరికొకరికి కమ్యూనికేషన్ తగ్గి సమాచారం పూర్తి స్థాయిలో చేర్చలేదు కాబట్టి దయచేసి రేపు మీరందరూ అందరూ సమిష్టిగా ఒకరికొకరు చెప్పుకొని రేపు పది గంటలకు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ఆటో డ్రైవర్లు అందరూ వ్యాన్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అందరూ సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాలింగికి పది గంటలకు వచ్చి అక్కడి నుండి ర్యాలీ స్టార్ట్ అయితే నారాయణగూడ వరకు మీరు మీ అన్ని బంద్ చేసుకొని అక్కడికి వచ్చి ర్యాలీని విజయవంతం చేసి మరి ప్రభుత్వం పైన ఒత్తిడికి ఎంతో ఉపయోగపడుతుంది మీరందరూ భారీ ఎత్తున పాల్గొనాలని పాల్గొనాలని కోరుకుంటున్నా ఎందుకంటే ఇది ఆటో కార్మికుల జీవనమరణ సమస్య ందరూ లేక అనేక మంది ఆత్మహత్య చేసుకుంటారు కాబట్టి మనం ఒకరికొకరం తోడుగా ఉండి వాళ్ళ మనోధైర్యం కల్పించాలంటే ఈ బంధు సంపూర్ణంగా జరగడం వలన ఆటో కార్మికులు మనోధైర్యంగా ఉంటారు ప్రభుత్వం కూడా ప్రాబ్లం ప్రాబ్లంలకు చాలా ఉన్నదని చెప్పి గ్రహించి ఎమ్మెల్యే దిగొచ్చే అవకాశం ఉంటుంది ఈ సమ్మె కనుక ఫెయిల్ అయితే డ్రైవర్లుగా మీరే దీన్ని ఫెయిల్ చేసిన అవుతారు ప్రభుత్వం వెనక్కిపోతుంది కాబట్టి నాయకులుగా మేము చెప్పే విజ్ఞప్తిని మీరు అర్థం చేసుకుని ఈ సమ్మెలో రేపు జరగబోయే బందులో సంపూర్ణంగా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి తెలంగాణ ఆటో మోటార్ డ్రైవర్స్ ట్రేడ్ యూనియన్ గా అదేవిధంగా జేఏసీగా ఇలా ఏఐటిసి సిఐక్యూ ఐఎఫ్క్యూ ఇతర ఇండిపెండెంట్ సంఘాలు పాల్గొంటున్నాయి కాబట్టి జంట నగరాలు ఉన్నటువంటి హైదరాబాదు ఆటో మిత్రులకు ప్రత్యేకించి చెప్పుకున్నా దయచేసి మీరందరూ ఇది మీ సమస్యగా మనందరి సమస్య మీరు చూస్తున్న రోజు ఆత్మహత్యలు పాల్పడుతుంటే కూడా మీరు పట్టించుకుంటలేరు అనే కొన్ని వస్తుంది ఆటో డ్రైవర్లు ఎవరు ఆత్మహత్యలు పాల్పడకుండా ఉండాలంటే ఈ సమ్మె ఎంత విజయవంతంగా జరిగితే అంత మనోధైర్యంతో ఉంటుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం ఇప్పటికే ఆటో ఫైనాన్సర్లు నుంచి బయలుసీజ్ చేస్తున్నారు మరి వారికి కూడా ఇది సంపూర్ణంగా ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వాళ్ళకు అర్థం కావాలి ప్రాబ్లం ఉంది కానీ ఏకంగాన్నింటికి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సమాచారం పూర్తి స్థాయికి చేర్చలేదు కాబట్టి ఈ ప్రాబ్లన్ని క్లియర్ చేసుకోవాలి ప్రభుత్వం దిగి రావాలి ఈ సమస్యను పరిష్కరించాలి మన డిమాండ్ ఈఏసే తో కూడుకున్న సంక్షేమ బోర్డు నెలకు పదిహేను వేలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ఎన్నికల మేనిఫిఫెస్టోలో పన్నెండు వేల ఇస్తలలో దాన్ని నెలకు పదిహేను వేలు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కాబట్టి మీరందరూ దీన్ని సంపూర్ణంగా జప్రం చేయాల్సిందిగా కోరుతున్నా ఇట్లు మీరు ఏంలా మారన్న తెలంగాణ ఆటో మోటార్ డ్రైవర్ స్టేడియంలో రాష్ట అధ్యక్షుడిగా మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం